Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో ఇళ్లు, పరిశ్రమలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. హైదరాబాదు నగర ప్రజల కోసం మెట్రో రైలు సౌకర్యాన్ని మరింత విస్తృతపరుస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా యువతలో నైపుణ్యాలను పెంపొందించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ యువజన నైపుణ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఉపరితల ఆవర్తనం కారణంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. హరారేలో జరిగిన ఐదవ చివరి టీ ట్వంటీలో భారత్ నలభై రెండు పరుగుల తేడాతో జింబాబ్వేపై విజయం సాధించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ఇళ్లు, పరిశ్రమలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇంధన సామర్థ్య నిర్వహణకు దోహదపడే ఉపకరణాల వినియోగంపై ప్రజల్లో చైతన్యం తెస్తామని ఆయన వివరించారు. మిషన్ లైఫ్ కార్యక్రమానికి సంబంధించి Bureau of Energy Efficiency B E E సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి రూపొందించిన పోస్టర్ను ఆయన నిన్న విడుదల చేశారు. హైదరాబాదు నగర ప్రజల కోసం మెట్రో రైలు సౌకర్యాన్ని మరింత విస్తృతపరుస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం లష్కర్గూడలో గీత కార్మికుల కోసం ఆధునిక తరహాలో తయారు చేసిన కాటమయ్య రక్షా కిట్లను లబ్దిదారులకు నిన్న ఆయన అందజేస్తూ, తాటి చెట్లు ఎక్కుతూ గీత కార్మికులు ప్రమాదాల బారిన పడకుండా కాటమయ్య రక్షా కిట్లు ఉపయోగపడతాయని చెప్పారు. ఈ సందర్భంగా హైదరాబాదు నగరాభివృద్ది కోసం చేపడుతున్న చర్యలను వివరించారు. వన మహోత్సవంలో భాగంగా తాటి వనాల పెంపును ప్రోత్సహిస్తామని తెలిపారు. హయత్ నగర్ వరకు మెట్రో రైలు సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా రీజనల్ రింగ్ రోడ్డును నిర్మిస్తామని కూడా ముఖ్యమంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట రాష్ట్రాలు వివిధ రంగాల్లో పరస్పరం సహకరించుకునేందుకు సిద్దంగా ఉన్నాయని మహారాష్ట ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ముంబై పర్యటనలో భాగంగా నిన్న కలుసుకున్న విషయాన్ని షిండే సామాజిక మాధ్యమం ఎక్స్లో పంచుకున్నారు. ఇరు రాష్ట్రాలు పరస్పరం సహకరించుకోవడం ద్వారా ఏ విధంగా అభివృద్ది సాధించాలన్న అంశంపై చంద్రబాబు నాయుడుతో తాను చర్చించానని షిండే ఈ సందర్భంగా తెలిపారు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో మౌలిక సదుపాయాల అభివృద్ది, డిజిటల్ రంగాల్లో సహకారం తదితర అంశాలు ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. జిల్లాలోని కండలేరులో ఆయన గత రాత్రి పాతికేయులతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ నెల్లూరు నగరంలో నీటిపారుదల కాలువలు ఏ మేరకు ఆక్రమణకు గురయ్యాయి అనే విషయంపై సర్వే నిర్వహిస్తామని అన్నారు. భూగర్భ మురుగునీటి పథకంతో పాటు ప్రజలకు తాగునీటిని అందించే పథకాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని మంత్రి పేర్కొన్నారు. సామాజిక మాధ్యమాల వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు మరింత చేరువవుతున్నారు. భారతీయ జనతా పార్టీ చేపట్టే ప్రజాహిత కార్యక్రమాలు మొదలుకొని విదేశీ పర్యటనల వరకు సంబంధిత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమాల్లో పంచుకోవటమే ప్రజలతో ఆయన చేరువ కావటానికి ప్రధాన కారణం. ఈ దిశగా ఎక్స్లో తనను అనుసరించే వారి సంఖ్య తాజాగా రికార్డు స్థాయిలో వంద మిలియన్లు అనగా పది కోట్లు దాటడం విశేషం. ఇన్ని కోట్ల మంది ప్రజలు తనను అనుసరించడం పట్ల ప్రధానమంత్రి హర్షం వ్యక్తం చేశారు. తన సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రజల ఆశీర్వాదాలు, నిర్మాణాత్మక విమర్శలు, చర్చలు ఉండటం తనకెంతో సంతోషదాయకమని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భవిష్యత్తులో ప్రజలతో ఇదే విధమైన సత్సంబంధాలను కొనసాగిస్తానని ప్రధానమంత్రి తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు జలాశయాలను మరింత పటిష్టం చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఆయన నిన్న మంత్రులు పి నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి సోమశిల జలాశయాన్ని సందర్శించారు. వరదల వల్ల దెబ్బతిన్న అఫ్రాన్ను మంత్రులు పరిశీలించారు. దెబ్బతిన్న వాటికి చేయబోయే మరమ్మతులను మంత్రులకు అధికారులు వివరించారు. ఈ సందర్భంగా నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ అరవై రోజుల్లో ఆఫ్రాన్ మరమ్మతు పనులను ప్రారంభిస్తామని, జిల్లాలోని జలాశయాలను అభివృద్ది చేస్తామని తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచవ్యాప్తంగా యువతలో నైపుణ్యాలను పెంపొందించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ యువజన నైపుణ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు ప్రతి ఏటా జులై పదిహేనవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ఐక్యరాజ్యసమితి, ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలు, పౌర సమాజ ప్రతినిధులు యువతను ఒక వేదికపైకి చేర్చి యువతలోని ప్రతిభా పాటవాలను, నైపుణ్యాన్ని వెలికితీసి ప్రపంచ సమగ్రాభివృద్దిలో వారిని భాగస్వాములను చేయటమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. యువత నైపుణ్యాలను వెలికితీయటంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ముందంజలో ఉంది. ఈ దిశగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం తగినంతగా నిధులు కేటాయించి యువతలో నైపుణ్యాలను వెలికితీసే కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపడుతోంది. ఈ కార్యక్రమాలను అందిపుచ్చుకుంటున్న యువత మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల జీవన స్రవంతిలో పాలు పంచుకుంటున్నారు. తెలంగాణలో యువతకు ఉద్యోగావకాశాల కల్పనలో భాగంగా ఆరు వేల పోస్టుల భర్తీ కోసం రాష్ట ప్రభుత్వం త్వరలో మరొక డీఎస్సీని ప్రకటిస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ యువతకు త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు ఉన్నట్లు గుర్తించిందని, పదకొండు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిందని, ఈ దిశగా డీఎస్సీ హాల్ టికెట్లను అందుబాటులోకి తీసుకువచ్చిందని వివరించారు. నిరుద్యోగ యువతపైనే ప్రభుత్వం దృష్టి సారించిందని, కేవలం గత మూడు నెలల్లో ముప్పై వేల మందికి నియామక పత్రాలు అందజేశామని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మత్తు పదార్థాలు వినియోగిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. మద్యం మత్తులో ఉన్న యువకుడి చేతిలో గాయపడి విశాఖలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పోలీస్ కానిస్టేబుల్ను హోంమంత్రి వి అనిత నిన్న పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోలీసులకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, విధుల్లో ఉన్న పోలీసులు ఆత్మస్థైర్యంతో పనిచేయాలని హోంమంత్రి పేర్కొన్నారు. కేంద్ర జలశక్తి అభియాన్ కార్యక్రమ నోడల్ అధికారి జితేంద్ర సింగ్ నిన్న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలోని లింగరాయుడుగూడెం, కడియద్ద గ్రామాల్లో పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జల్ జీవన్ మిషన్, జలశక్తి పథకాల అమలు తీరుని పరిశీలించారు. అమృత్ సరోవర్ పథకంలో అభివృద్ది చేసిన చెరువులను, జల్ జీవన్ మిషన్ ద్వారా అందిస్తున్న ఇంటింటి కుళాయి కనెక్షన్లను పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ జల్ జీవన్ మిషన్, జలశక్తి పథకాలు ప్రజలకు ఏ మేరకు అందుతున్నాయో తెలుసుకునేందుకు ఇప్పటివరకు చేపట్టిన పనులను పరిశీలిస్తున్నామని జితేంద్ర సింగ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా Vijayawada వద్ద ప్రకాశం బ్యారేజ్ జలకళ సంతరించుకుంది. పట్టిసీమ నుండి విడుదలవుతున్న గోదావరి జలాలు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ప్రకాశం బ్యారేజ్కు పెద్ద ఎత్తున నీరు వచ్చి చేరుతోంది. ప్రకాశం బ్యారేజ్ జలకళను సందర్శించడానికి ప్రజలు తరలివస్తున్నారు. వాతావరణం. ఈశాన్య రుతుపవనాలు క్రియాశీలకంగా ఉండటంతో పాటు ఉపరితల ఆవర్తనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈరోజు, రేపు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ శాఖ పేర్కొంది. ఈరోజు దక్షిణ కోస్తా, రాయలసీమల్లో భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా దాదాపు ప్రతిరోజూ వర్షం కురుస్తోంది. నిన్న హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. Miyapur, Chandanagar, Lingampalli, Hydernagar, Kukatpally, Moosapet, Bachupally, K P H B colony, Pragathi Nagar, Nizampet, Malkajgiri, Neredmet, Kushaiguda, Cherlapally తదితర ప్రాంతాల్లో వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హరారేలో నిన్న జరిగిన ఐదవ చివరి టీ ట్వంటీలో భారత్ నలభై రెండు పరుగుల తేడాతో జింబాబ్వేపై విజయం సాధించింది. దీంతో భారత్ నాలుగు ఒకటి తేడాతో సిరీస్ను కైవసం చేసుకుంది. ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ ఆరు వికెట్లు కోల్పోయి నూట అరవై ఏడు పరుగులు సాధించింది. నూట అరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో జింబాబ్వే పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట ఇరవై ఐదు పరుగులకే అన్ని వికెట్లు కోల్పోయింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో ఇళ్లు, పరిశ్రమలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. హైదరాబాదు నగర ప్రజల కోసం మెట్రో రైలు సౌకర్యాన్ని మరింత విస్తృతపరుస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా యువతలో నైపుణ్యాలను పెంపొందించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ యువజన నైపుణ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఉపరితల ఆవర్తనం కారణంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.